ఒక మనిషి జీవితాన్ని ఏదో ఒక లక్ష్యం కాదు, ఒకే ఒక్క ప్రశ్న ఎలా మార్చేయగలదో ఎప్పుడైనా ఆలోచించారా? అంటే లక్ష్యాలు మనకు దారి చూపిస్తాయి, ముందుకు నడిపిస్తాయి, నిజమే. కాని ఒక సరైన ప్రశ్న అది మనల్ని మనం ఎవరో తెలుసుకునేలా చేస్తుంది, మన ఉనికినే పూర్తిగా మార్చేస్తుంది. ఇది అలాంటి ఒక ప్రశ్నతో మొదలైన ప్రయాణం. ఒక మేధావి గుండెల్లో పుట్టిన ఒకే ఒక్క ప్రశ్న కాలక్రమేణా ఒక జాతి అంతరాత్మ యొక్క స్వరంగా ఎలా మారిందో మనమిప్పుడు చూడబోతున్నాం.
ఈ ప్రశ్న ఇది 19వ శతాబ్దంలో కలకత్తాలోని ఒక యువ మేధావి నరేంద్రనాథ్ దత్తా ఎందరో ఆధ్యాత్మిక గురువుల ముందు పెట్టాడు. ఇది కేవలం ఏదో తెలుసుకోవాలనే కుతూహలం కాదు, అదొక సవాల్. సత్యం కోసం పరితపిస్తున్న ఒక ఆత్మ యొక్క తీరని దాహం. ఆయన ఎన్నో గ్రంథాలు చదివాడు, తత్వశాస్త్రం మొత్తం అధ్యయనం చేశాడు. కాని పుస్తకాల్లో దొరికే సమాధానాలు ఆయనకు సంతృప్తినివ్వలేదు. ఆయనకు కావాల్సింది ఎవరో చెప్పిన జ్ఞానం కాదు, ప్రత్యక్ష అనుభవం.
ఆయన కలిసిన ప్రతి గురువూ ఆయన మేధస్సును తెగ ప్రశంసించారు. ఆయన తర్కాన్ని మెచ్చుకున్నారు. కాని ఆయన ప్రశ్నకు మాత్రం సూటిగా సమాధానం చెప్పలేకపోయారు. కొంతమంది ఏవేవో తత్వశాస్త్రాలు చెప్పారు, మరికొందరు తమ తమ సిద్ధాంతాలను వివరించారు. కాని ప్రత్యక్ష అనుభవం కోసం పరితపిస్తున్న ఆయన మనస్సుకి ఇవేమీ సరిపోలేదు. ఆయనకు మాటలు కాదు, సత్యం యొక్క స్పర్శ కావాలి. ఆయన సందేహం అనేదొక అడ్డంకి కాదు, అది సత్యాన్ని కనుగొనేందుకు ఆయన దగ్గరున్న ఒకే ఒక్క సాధనం.
ఇక్కడే అసలైన కథ మొదలవుతోంది. అన్నింటినీ సందేహించే ఒక మనస్సు ఏ తర్కానికి అందని, కాదలేని ఒక సత్యాన్ని ఎదుర్కొన్నప్పుడు ఏం జరుగుతోంది? ఆ నిరంతర సందేహమే ఒక జాతిని మేల్కొలిపే వాణిగా ఎలా మారింది? కేవలం వ్యక్తిగత మోక్షం కోసం మొదలైన ఈ అన్వేషణ కోట్లాది మందికి ఆత్మవిశ్వాసాన్నిచ్చే ఒక మహోద్యమంగా ఎలా రూపాంతరం చెందింది? ఈ ప్రయాణాన్ని మనం ఇప్పుడు చూద్దాం.
చూడండి, ఇతరులు చెప్పిన విషయాలను నమ్మడం చాలా సులభమా. మన సంస్కృతి, మన కుటుంబం, మన పుస్తకాలు మనకు కొన్ని నమ్మకాలను అందిస్తాయి. కాని మనలో ప్రతి ఒక్కరిలోనూ సత్యాన్ని మనమే స్వయంగా అనుభవించాలనే ఒక తీరని కోరిక ఉంటుంది. ఈ పుస్తకాల నుండి వచ్చే జ్ఞానానికి, ప్రత్యక్ష అనుభవానికి మధ్య ఉన్న ఈ సంఘర్షణే యువ నరేంద్రుని ప్రపంచమ. ఇది కేవలం ఆయన కథ కాదు, ఒక రకంగా ఇది మనందరి కథ. మనలో ప్రతి ఒక్కరిలోనూ ఒక నరేంద్రుడు ఉన్నాడు. సమాధానాల కన్నా అనుభూతి కోసం ఎదురుచూస్తున్నాడు.
ఇప్పుడు రెండు పూర్తిగా విభిన్నమైన ప్రపంచాలు ఎలా కలుసుకున్నాయో చూద్దాం. ఒకవైపు తర్కం, పాశ్చాత్య విద్య, ఆధునిక ఆలోచనలతో నిండిన నరేన్ యొక్క పదునైన మనస్సు. మరోవైపు దక్షిణేశ్వర కాళీ ఆలయంలో నిరక్షరాస్యుడైన ఒక పూజారి శ్రీరామకృష్ణులు. ఆయనకు తత్వశాస్త్రం తెలియదు, కాని ఆయన సత్యంలోనే జీవించేవారు. ఒకటి జ్ఞానమనే దీపమైతే మరొకటి అనుభవమనే సూర్యుడు. మరి ఈ రెండూ కలిసినప్పుడు ఏం జరిగి ఉంటుందో ఊహించుకోండి.
ఈ ప్రయాణంలో మొదటి విత్తనం ఒక తరగతి గదిలో పడింది. Naren English professor William Wordsworth రాసిన the excursion అనే కవిత గురించి వివరిస్తున్నారు. అందులో కవి వర్ణించిన సమాధి స్థితి గురించి, అంటే ప్రకృతితో మమేకమయ్యే ఒక అతీంద్రియ అనుభవం గురించి మాట్లాడారు. ఆ తర్వాత అనుకోకుండా అలాంటి స్థితిలో జీవించే వ్యక్తిని చూడాలంటే దక్షిణేశ్వర్కు వెళ్ళండి అని చెప్పారు. ఆయనే శ్రీరామకృష్ణ పరమహంస. అలా నరేంద్రుడు తన బంధువులతో కలిసి దక్షిణేశ్వర్ వెళ్ళాడు. వాళ్ల మొదటి సమావేశం సంగీతంతో మొదలైంది. నరేన్ను పాడమని కోరారు. అతను పాడుతుండగా శ్రీరామకృష్ణులు సమాధి స్థితిలోకి వెళ్ళిపోయారు. ఆ తర్వాత నరేన్ చెయ్యి పట్టుకుని కన్నీళ్లతో, ఎన్నాళ్లకెన్నాళ్లకు వచ్చావయ్యా, నీకోసం నేను ఎంతగానో ఎదురుచూస్తున్నాను అన్నారు. నరేన్కు ఏమీ అర్థం కాలేదు. కాని శ్రీరామకృష్ణులు తన ఆధ్యాత్మిక దృష్టిలో తాను ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న ఆ ఉన్నతమైన ఆత్మను అతనిలో గుర్తించేశారు. వారిద్దరూ మొదటిసారి ఏకాంతంగా మాట్లాడుకున్నప్పుడు శ్రీరామకృష్ణులు ప్రాపంచిక విషయాల గురించి మాట్లాడటానికి విసుక్కున్నారు. కాని నరేన్ మాటల్లోని సత్యాన్వేషణను చూసి ఆయన ఆనందంతో ఉప్పొంగిపోయారు. ఇతరులు కోరుకునే భౌతిక సంపదకు, నరేన్ కోరుకునే ఆధ్యాత్మిక సంపదకు మధ్య ఉన్న తేడాను ఆయన స్పష్టంగా చూశారు. ప్రపంచమంతా మట్టి మామిడిపండ్ల వెంట పరుగెడుతుంటే నిజమైన మామిడిపండు కోసం వెతికేవాడు దొరికాడని ఆయన సంతోషించారు.
చివరకు ఆ క్షణం రానే వచ్చింది. నరేన్ తన జీవితాన్ని నడిపిస్తున్న ఆ సూటి అయినా కల్మషం లేని ప్రశ్నను శ్రీరామకృష్ణులను అడిగాడు. అయ్యా, మీరు దేవుణ్ణి చూశారా? ఆ గదిలో ఒక్కసారిగా నిశ్శబ్దం ఆవరించుంటుంది. అందర్నీ అడిగి అడిగి విసిగిపోయిన ఆ ప్రశ్న ఇప్పుడు సత్యమూర్తి ముందు నిలబడింది. శ్రీరామకృష్ణులు ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా చిరునవ్వుతో, అవును చూశాను, నిన్ని ఎంత స్పష్టంగా చూస్తున్నానో అంతకంటే స్పష్టంగా చూశాను, కావాలంటే నీకు కూడా చూపించగలను అన్నారు.
ఇక ఇక్కడే నరేన్ జీవితం మొత్తం మారిపోయింది. ఇది ఒక టర్నింగ్ పాయింట్. ఎందుకంటే శ్రీరామకృష్ణులు ఇచ్చిన సమాధానం మాటలతో రాలేదు, ఒక స్పర్శతో వచ్చింది. అది కేవలం బోధన కాదు, అది ఒక శక్తి ప్రసారం. గురువు నుండి శిష్యుడికి ప్రవహించిన ఒక ఆధ్యాత్మిక విద్యుత్ లాంటిది. ఆ ఒక్క స్పర్శ నరేన్ సంవత్సరాల తరబడి నిర్మించుకున్న సందేహాల తర్కం యొక్క గోడలను ఒక్క క్షణంలో బద్దలు కొట్టింది. అతను కేవలం వినలేదు, స్వయంగా అనుభవించాడు.
ఈ మాటలు వింటే ఆయన భయం, నిస్సహాయత మనకర్థమవుతాయి. ఆ స్పర్శతో అతని కళ్ల ముందున్న గోడలు, గది, మొత్తం ప్రపంచం కరిగిపోయి ఒక మహాశూన్యంలో కలిసిపోతున్నట్లు అనిపించింది. తన అహంకారం, తన వ్యక్తిత్వం నశించిపోతున్నాయని భయపడ్డాడు. అతని తర్కబద్ధమైన ప్రపంచం మొత్తం ఒక్కసారిగా కరిగిపోయింది. ఇది ఊహ కాదు, అతని మేధస్సు కూడా కాదనలేని ఒక ప్రత్యక్ష తీవ్రమైన అనుభవం.
అంత శక్తివంతమైన అనుభవం పొందినా నరేన్ మనస్సు ఇంకా పోరాడుతూనే ఉంది. ఇది హిప్నోటిజం ఏమైనా అయ్యుండొచ్చు, లేదా నా భ్రమేమో అని సందేహించాడు. అందుకే శ్రీరామకృష్ణుల వైరాగ్యాన్ని పరీక్షించాలనుకున్నాడు. ఒకరోజు ఆయన గదిలో లేనప్పుడు పరుపు కింద ఒక రూపాయి నాణ్యం దాచాడు. శ్రీరామకృష్ణులు వచ్చి పడుకోగానే తేలు కుట్టినట్లుగా పైకి లేచారు. ఆశ్చర్యకరంగా శ్రీరామకృష్ణులు ఈ పరీక్షను కూడా స్వాగతించారు. గుడ్డి నమ్మకాన్ని ఆయన ఎప్పుడూ కోరలేదు. శిష్యుడి సందేహాన్ని కూడా గౌరవించారు.
ఈ మాటలు వింటే అసలు గురు శిష్య సంబంధం గురించి మనకున్న అభిప్రాయాలే మారిపోతాయి. నిజమైన గురువు అధికారాన్ని ప్రదర్శించరు, ప్రేమను పంచుతారు. వారు గుడ్డి విశ్వాసాన్ని కోరరు, స్వేచ్ఛాయుతమైన అన్వేషణను ప్రోత్సహిస్తారు. శిష్యుడి సందేహం అనే అగ్నిలో తనను తాను పరీక్షించుకోవడానికి కూడా సిద్ధంగా ఉంటారు. ఎందుకంటే బంగారం అగ్నికి భయపడదు కదా.
వారి మధ్య బంధం కేవలం బోధన కాదు, అదొక చికిత్సలాంటిది. శ్రీరామకృష్ణులు ఒక ఆధ్యాత్మిక వైద్యుడిలా నరేన్లోని అహంకారాన్ని, సందేహాన్ని, కోపాన్ని గుర్తించి వాటిని ప్రేమతో, ప్రత్యక్ష అనుభవంతో తొలగించడం మొదలుపెట్టారు. ప్రతి సందేహాన్ని ఆయన ఓపికగా నివృత్తి చేశారు. ప్రతి పరీక్షను చిరునవ్వుతో స్వీకరించారు. ఇది ఒక పరివర్తన ప్రక్రియ.
వారి బంధం ఈ ఒక్క జన్మది కాదని శ్రీరామకృష్ణులు ఒక దర్శనంలో చూశారట. తాను మానవాళికి సహాయం చేయడానికి భూమిపైకి వచ్చేటప్పుడు ధ్యానంలో లీనమై ఉన్న సప్తర్షులలో ఒకరైన నరేణ్ను తనతో పాటు రమ్మని కోరినట్లు ఆయన నమ్మేవారు. వారి మధ్య ఉన్న ఆ విడదీయరాని బంధానికి, ఆ లోతైన అనుబంధానికి కారణం ఇదే అని ఆయన భావించారు. అందుకే నరేన్లోని అపారమైన శక్తిని ఆయన చూడగలిగారు, అతని సందేహాల వెనక ఉన్న సత్యాన్వేషణను అర్థం చేసుకోగలిగారు.
ఆయన ఆధ్యాత్మిక ప్రయాణమంత సాఫీగా ఏమీ సాగలేదు. తండ్రి ఆకస్మిక మరణంతో నరేన్ జీవితం ఒక్కసారిగా తలక్రిందులైంది. సంపన్న కుటుంబంలో పుట్టిన మేధావి ఇప్పుడు వీధుల్లో చెప్పుల్లేకుండా ఉద్యోగాల కోసం తిరిగాడు. కొన్నిసార్లు తన తల్లి, సోదరుల కడుపు నింపడానికి తాను పస్తులున్నాడు. ఈ కఠినమైన పేదరికం ఆయన విశ్వాసాన్ని తీవ్రంగా పరీక్షించింది. దేవుడు నిజంగా ఉంటే ఇంత అన్యాయం ఎందుకు జరుగుతోంది అని ప్రశ్నించుకున్నాడు. కాని ఇదే అనుభవం భారతదేశ ప్రజల బాధల పట్ల ఆయనలో అపారమైన కరుణను నింపింది.
ఈ కష్టకాలంలో తన తండ్రి ఇచ్చిన ఒక సలహా ఆయనకు మార్గనిర్దేశం చేసింది. జీవితంలో ఏ సంఘటన జరిగినా ఆశ్చర్యపడుకు లేదా అతిగా స్పందించకు. ఈ లోతైన మాటలు జీవితంలోని సుఖదుఖాల మధ్య, తుఫానుల మధ్య కూడా అచంచలమైన ప్రశాంతతను ఎలా నిలుపుకోవాలో ఆయనకు నేర్పాయి. ఇది ఆయన భవిష్యత్ జీవితానికి ఒక బలమైన పునాది వేసింది.
ఒకరోజు తన కుటుంబం పడుతున్న బాధను చూడలేక నరేన్ శ్రీరామకృష్ణుల దగ్గరికి వెళ్లి తనకోసం కాళీమాతను ప్రార్థించమని అడిగాడు. దానికి శ్రీరామకృష్ణులు, నువ్వే వెళ్ళి అడుగు, అమ్మ నీ ప్రార్థన తప్పక వింటుంది అని చెప్పారు. నరేన్కు అదొక గొప్ప అవకాశంగా అనిపించింది. తన కష్టాలన్నీ తీరిపోతాయని ఆశించాడు. కాని దైవమాత ముందు నిలబడినప్పుడు ఒక అద్భుతం జరిగింది. పేదరికం, ఆకలి, ఉద్యోగం వీటి గురించి ఆయన పెదవులు మాట్లాడలేకపోయాయి. ఆయన నోటి నుండి భౌతిక వస్తువుల కోసం ప్రార్థన రాలేదు. ఆయన కేవలం జ్ఞానం, వైరాగ్యం, భక్తిని మాత్రమే కోరుకోగలిగాడు. మూడుసార్లు ప్రయత్నించినా ఆయన ప్రాపంచిక విషయాలను అడగలేకపోయాడు. ఆ క్షణంలో నరేన్ యొక్క ప్రాధాన్యతలు శాశ్వతంగా మారిపోయాయి. భౌతిక ప్రపంచం కన్నా ఆధ్యాత్మిక ప్రపంచమే గొప్పదని ఆయన గ్రహించాడు.
శ్రీరామకృష్ణుల జీవితం ముగింపు దశకు చేరుకున్నప్పుడు తన ఆధ్యాత్మిక శక్తిని, తన కార్యాన్ని నరేన్కు అప్పగించారు. ఒకప్పుడు సందేహించిన ఆ యువకుడి భుజాలపై ఇప్పుడొక గొప్ప బాధ్యత పడింది. నరేన్ బోధిస్తాడు అని శ్రీరామకృష్ణులు ఎప్పుడూ అనేవారు. గురువు నుండి శిష్యుడిగా ఆ మహత్తర కార్యం బదిలీ చేయబడింది. సందేహించిన ఆ యువకుడు ఇప్పుడొక వారసుడయ్యాడు.
గురువు నుండి బాధ్యతను స్వీకరించిన తర్వాత సందేహించిన నరేన్ ఇప్పుడు స్వామి వివేకానంద అనే సన్యాసిగా మారాడు. భారతదేశమంతటా కన్యాకుమారి నుండి హిమాలయాల వరకు కాలినడకన పర్యటించాడు. రాజుల భవనాలలో, పేదల గుడిసెల్లో నివసించాడు. ప్రజల అజ్ఞానాన్ని, పేదరికాన్ని, నిరక్షరాస్యతను చూసి ఆయన హృదయం ద్రవించిపోయింది. అప్పుడే ఆయన లక్ష్యం స్పష్టమైంది. ఖాళీ కడుపులకు మతం అవసరం లేదు. ముందు వారికి ఆహారం, విద్య, ఆత్మగౌరవం అందించాలి. భారతదేశాన్ని ఆధ్యాత్మికంగానే కాకుండా భౌతికంగా కూడా ఉన్నత స్థితికి తీసుకురావాలి.
1893లో చికాగోలో ప్రపంచ మతాల పార్లమెంట్ జరిగింది. అక్కడ భారతదేశ ప్రతినిధిగా స్వామి వివేకానంద నిలబడ్డారు. తన వంతు వచ్చినప్పుడు మొదట భయంతో కంపించిపోయారు. కాని తన గురువును సరస్వతీదేవిని ప్రార్థించి ప్రసంగం మొదలుపెట్టారు. అందరూ లేడీస్ అండ్ జెంటిల్మెన్ అని సంబోధిస్తుంటే ఆయన గొంతులోంచి ఈ మాటలొచ్చాయి: Sisters and brothers of America. ఆ ఒక్క సంబోధన అంతే, పశ్చిమ దేశాల, తూర్పు దేశాల మధ్య ఉన్న అడ్డుగోడలు కూలిపోయాయి. 2 నిమిషాలపాటు 7,000 మంది ప్రేక్షకులు నిలబడి చప్పట్లతో ఆ సభను మారుమ్రోగించారు. తన ప్రసంగంలో ఆయన బావిలోని కప్ప కథను చెప్పారు. తన బావి తప్ప మరో ప్రపంచం లేదని నమ్మే కప్పలా మనం ఉండకూడదని, మన సంకుచిత మతతత్వాన్ని విడిచిపెట్టి సత్యమనే మహాసముద్రంలో అందరం భాగమేనని గుర్తించాలని పిలుపునిచ్చారు.
చివరికి ఇది ఆయన జీవిత సందేశం. దేవుణ్ణి చూశారా అని వెతుక్కుంటూ బయల్దేరిన ఆ యువకుడు ఇప్పుడు ప్రతి ఒక్కరిలో ఉన్న దైవత్వాన్ని, ఆత్మశక్తిని మేల్కొలపడానికి తన జీవితాన్ని అంకితం చేశాడు. ఆయన ప్రయాణం మనకేం చూపిస్తోందంటే, మన లోపల పుట్టే లోతైన, నిజాయితీగల ప్రశ్నలే మనల్ని సందేహం నుండి విశ్వాసానికి, అజ్ఞానం నుండి సత్యానికి తీసుకువెళ్లే అసలైన మార్గం. బహుశా సరైన సమాధానం కనుగొనడం కాదు, సరైన ప్రశ్న అడగడమే అసలైన ప్రయాణం.